శ్రీ గురుచరితము పదియవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. ఓం శ్రీ దత్త గురవే నమః. ఓం శ్రీ గణాధిపాయ నమః. నామధారకుడు సిద్ధమునితో శ్రీపాదుల వారు కురుపురమునందు వారి అవతారమును పరిసమాప్తి నొందించిన పిదప ఆ క్షేత్రమున ఎవ్వరైనా వారి వలన అభీష్టముల నొందిరా సెలవిండని ప్రశ్నించ సిద్ధముని ఇట్లు చెప్పుచుండెను. నామధారక, వారి మహిమ నేనేమి చెప్ప సమర్థుడను? కార్యార్థము మరియొక అవతారమును స్వీకరించనుద్దేశించి లోకదృష్టికి వారు ఆ అవతారమును సమాప్తి నొందించునటుల కనపడుయే గాని గుప్తరూపంబున ఇప్పటికీ అచ్చట నుండియే ఉన్నారు. పరమాత్మ స్వరూపులకు మహాత్ములకు అట్టి సామర్థ్యముండుట సహజము. కురుపురము భక్తులకు నిధి వంటిది. క్షేత్ర దర్శనము వలననే భక్తులు వారి మనోరథముల నొందెదరు. శ్రీపాదులకు నివాస స్థానమైన కురుపురము యొక్క మహిమ పూర్తిగా వర్ణింప సమర్థుడను కాకున్నను నీవు గురుభక్తుడవు అగుటచే నీకొక్క నిదర్శనము చెప్పెద. దృఢమైన భక్తిగల ధీరుడు గురువు అనుగ్రహమునకు పాత్రుడై ఇహలోకమున సుఖమును పరలోకమున సద్గతియో నొందగలడు. ఆ కాలమున కాశ్యప గోత్రోద్భవుడైన వల్లభేశుడను పేరుగల ఒక బ్రాహ్మణుడు గలడు. అతడు ఆచారవంతుడు, కుటుంబి, వాణిజ్యముచే జీవించువాడు. అతను ప్రతి సంవత్సరము కురుపురమునకు యాత్రగా వెళ్ళు నియమము గలవాడు. ఒక సంవత్సరము అతడు వ్యాపారమునకు పోవుచు, నాకు ఈ సంవత్సరమున అధికముగా లాభము వచ్చుచో కురుపురమున శ్రీపాదుల వారి ప్రీతి కొరకు సహస్ర బ్రాహ్మణ సంతర్పమును చేసేదనని మ్రొక్కుకొనెను. ఆ సంవత్సరము అతను ఎచ్చటనేమి వ్యాపారము చేసిన అచ్చట అత్యధికమగు లాభము కలిగెను. అందుతే అతడు కడు సంతసించి తాను సంకల్పించిన విధముగా కురుపురమున బ్రాహ్మణ సంతర్పణ చేయగలందులకు తగినంత ద్రవ్యమును వెంట నిడుకొని కురుపురమునకు పోవుచుండెను. కొంతమంది తస్కరులు ఈ విషయము గ్రహించి మేమును మీ తోడ కురుపురమునకు వచ్చుచున్నామని కపట మైత్రిని ప్రదర్శించి అతని వెంట ప్రయాణమైరి. ఆ బ్రాహ్మణుడు వారల విశ్వసించెను. రెండు మూడు రోజులు అట్లే అతని వెంట జని ఒక కీకార్ణ్య మార్గమున జనరహితమగున ఒక చోట ఖడ్గముతో అతని శిరమును ఛేదించిన ఉద్యుక్తులైరి. ఆ వల్లభేశ్వరుడు చేయునది లేక శ్రీపాదుల వారి పాద పద్మములను అనన్యముగా ధ్యానించెను. ఇంతలో వారు అతని శిరమును ఖండించిరి. అప్పుడు భక్తవత్సలులగు శ్రీపాదులు జటాధారి అయి భస్మము ధరించి శూలమును చేతబూని క్రుద్ధుడై ఆ దొంగలను సంహరించెను. అంతలో ఆ దొంగలలో ఒకడు మాత్రము శ్రీపాదుల వారి పాదములపై పడి, నేను నిరపరాధుడను, వీరు దొంగలని తెలియక అజ్ఞానము చే వీరి వెంట వచ్చి తిని, మీరు సర్వసాక్షులుగాన నన్ను రక్షింపుడు అని ప్రార్థించెను. శ్రీపాదుల వారు అతనికి అభయమునసంగి కొంత భస్మము అతని చేతికిచ్చి, ఈ భస్మమును మరణించిన బ్రాహ్మణుని కంఠమునకు పూసి తెగిన శిరమును కలుపుమని చెప్పిరి. వాడట్లు చేయ అమృత దృష్టితో శ్రీపాదుల వారు ఒకసారి చూచుసరికి నిద్రపోయిన వాని వలె ఆ మరణించిన బ్రాహ్మణుడు జీవించెను.
శ్రీపాదులు అంతర్హితులైరి. అంతలో తెల్లవారెను, సూర్యోదయమయ్యెను. ఆ బ్రాహ్మణుడు వీరందరూ ఎటుల చచ్చిరి, ఎవ్వరు వీరల సంహరించిరి అని అచటనున్న వారిని ప్రశ్నించ అతడిట్లుగా చెప్పెను. బ్రాహ్మణోత్తమ, ఎవరో ఒక గొప్ప తపస్వి వచ్చి శూలముతో వీరల సంహరించెను. భస్మముతో మీ శిరమును సంధింపజేసి మిమ్ముల బ్రతికించెను. ఇప్పుడే అంతర్హితుడాయెను. దీనిని బట్టి చూడవచ్చిన వారు ఈశ్వరుడై ఉండనోపునని తోచుచున్నది అని చెప్పెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు శ్రీపాదుల వారి దర్శనము తనకు కాననందులకు కడు భిన్నుడై అత్యధికమగు భక్తితో కురుపురమునకు వెళ్ళి అచ్చటి శ్రీపాదుకల షోడశోపచారములతో పూజించి అనుకున్నదానికి అధికముగా చతుస్సహస్ర బ్రాహ్మణులకు సంతర్పణము గావించెను. ఇట్లెంతమందియో ఆ క్షేత్రమున శ్రీపాదుల వారి పాదుకలను ఆరాధించి ధన్యులైరి. కాన ఓ నామధారక, కురుపురమున శ్రీపాదుల వారి నేటికీ కలరని విశ్వసింపుము. వారి యొక్క రాబోవు అవతారమును నీవు పై అధ్యాయమున వినగలవు. ఇది శ్రీ గురుచరిత్రమున పదియవ అధ్యాయము సమాప్తము. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.